Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ముందు కళ్ళు తెరవగానే ఎవరిని చూస్తుంది బిడ్డ?
అమ్మనే చూస్తుంది కదా.
అమ్మనే చూస్తుంది. ముందు మాట వచ్చేది మా. అది ఏ భాష అయినా లోకంలో ప్రపంచంలో ఏ భాష తీసుకున్నా అమ్మ అనేది మా అంటాం.
అవును అవును.
అలా అన్నప్పుడు అమ్మ ముందు. ఈ ఇలా నమ్మే వాళ్ళకి ముందు తల్లిని చూసిన తర్వాత తండ్రిని తెలుసు వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ట్రూ ట్రూ.
ఇంకోటి, మా అమ్మ నాన్న, మా పెద్ద నాన్న, మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, తల్లిని చూస్తే స్వామివారి రాత్రి చూడ్డానికి తల్లిని చూడ్డానికి వస్తారు కదా, ఎంతమంది భక్తులు వస్తున్నారు, అందరినీ అనుగ్రహించిన తర్వాత ఆయన ఒక్క క్షణమైనా అమ్మవారిని చూడ్డానికి కింద కొండ దిగుతాడు. అప్పుడు ఈవిడ చెప్తారంట, స్వామి పిల్లలు వస్తున్నారు, ఇంతమంది పిల్లలు నా దగ్గరికి వచ్చారు, నా కోసమైనా నువ్వు చెయ్యాలి కదా, ఈ పిల్లలు నిన్ను చూడ్డానికి కూడా పంపిస్తున్నాను లెక్క చెప్తారంట ఆవిడ.
ఓ, ఎంతమంది నా దగ్గరకు వచ్చారు, ఎంతమంది నీ దగ్గర.
నా దగ్గరికి వచ్చారు పిల్లలు అందరూ వస్తున్నారు, జాగ్రత్తగా వాళ్ళకి దర్శనం ఇచ్చి వాళ్ళని కాపాడాలి స్వామి అని అమ్మ లెక్క చెప్తారు. మామూలుగా మన ఇంట్లో ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఎవరికి వెళ్ళి చెప్పుకుంటాం? ఒక నాన్న కొట్టినా, అన్న కొట్టినా, తమ్ముడు కొట్టినా, అక్క కొట్టినా అమ్మా అంటాం.
ఫస్ట్ అమ్మకే కదా. అవును
అదే కదా ఇక్కడ ఆవిడ లోకానికి తల్లి కదా, ఆవిడ వెళ్ళి చెప్తుంది
అవును కదా. యాక్చువల్గా నాన్న దగ్గర నుంచి మనకు ఆ అనుకున్నటువంటి రిక్వెస్ట్లో, డిమాండ్లో ఏదైనా కానీ నెరవేర్చడానికి కూడా అమ్మ వెళ్ళి చెవిలో చెప్తే తప్ప కాదు అనేది ఉంటుంది కదా.
అమ్మ కావాలి అని. అది డబ్బు కావాలన్నా కూడా అమ్మ నాన్నకు చెప్పు అని అమ్మ దగ్గరికి వెళ్తాం.
అవును. మిమ్మల్ని అమ్మ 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 అని పిలవడం మామూలుగా కాదు. ఆల్మోస్ట్ ఇప్పుడు వెయ్యి సినిమాల్లో మెజారిటీ అంటే నైన్ హండ్రెడ్ ప్లస్ అమ్మ క్యారెక్టర్లే కదా.
ఉంటాయి.
ఎలా అనిపిస్తుంది అమ్మ గురించి మనం ఇంత మాట్లాడుకున్నప్పుడు, మిమ్మల్ని ప్రతి ఒక్కరూ అమ్మ అని పిలవడమే కాదు, అమ్మ అని చూస్తున్నప్పుడు, అది కూడా వెరీ యంగ్ ఏజ్లోనే మీరు అమ్మ అయిపోయారు. వదిన, అక్క, వీళ్ళు హీరోయిన్లు, వీళ్ళందరికంటే క్యారెక్టర్ ఆర్టిస్టుల కంటే కూడా అమ్మ ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్?
చాలా గర్వంగా ఉంటుంది, లోకంలో ఇంతమంది పిల్లలా నాకు అన్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
అంటే ఒక్క సంతోషం, నా పిల్లలు నన్ను అమ్మ అని పిలిచేది ఇంట్లో మాత్రమే. ఏదైనా అవసరం వస్తే అమ్మ ఇది మా అమ్మ అంటారు.
అవును.
ఆప్యాయత ప్రేమతో మనకి కావాల్సిన మనిషి అని హృదయపూర్వకంగా పిలుస్తున్నారు కదా.
ట్రూ.
బయట వాళ్ళు అమ్మ అన్నప్పటికీ ఎంత ఆనందంగా ఉంటుందో. ఇవాళ మార్నింగ్ నాకంటే పెద్ద ఆయన, నేను క్యూలో నించుంటున్నాను అన్నమాట. ఆ బ్రేక్ దర్శనం క్యూలో నించుని ఉంటే, ధ్వజస్తంభం దగ్గర నించుంటే నాకంటే పెద్ద ఆయన, ఆయనకి ఎనభై పైనే ఉంటుంది. ఆయన అంటున్నారు, అమ్మా నమస్కారం అమ్మా, బాగున్నారా, మంచిగా దర్శనం చేసుకోండి అంటే అమ్మా అన్న మాట ఆయన నన్ను పిలవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన అమ్మ అన్నప్పటికీ అమ్మ అని పిలిపించుకోవడానికి నేనెంత భాగ్యం చేసి ఉండాలి.
ఓ నిజంగా కదా.
మన పిల్లలకి మన అమ్మ అన్నప్పుడు బయట వాళ్ళు పిలిస్తే ఎందుకు అమ్మ అవ్వలేము?
ఎవరిని అంతమందిని అమ్మని పిలవలేము, ఎవరు పడితే వాళ్ళని అమ్మని పిలవలేము. అక్క అనొచ్చు, ఆంటీ అని ఇప్పుడు ఈజీగా వస్తుంది.
అవును.
అమ్మని ఎవరిని పిలవలేము, అది ఎవరికో కొంతమందికి వస్తుంది.
హ్మ్.
అలాగే కన్నాంబ గారు, సావిత్రి గారు, తర్వాత జమున గారు, వీళ్ళందరూ, సుజాత గారు, అన్నపూర్ణమ్మ గారు, వీళ్ళందరూ అమ్మ అయిన తర్వాత నేను ఆ కేటగిరీలో ఉన్నానంటే గర్వమే.
హ్మ్. అది కూడా ఒక లాంగ్ రన్, మామూలుగా కాదు అసలు.
కాలర్ లేదు ఇలా అనేసి చెప్పొచ్చు నేను.
కాలర్ ఎగలేయలేం కాబట్టి చాలా ఆనందంగా అసలు ప్రతిసారి ఆ క్యారెక్టరు సుధమ్మ అమ్మగారి క్యారెక్టరు మీ దగ్గరకు వచ్చినప్పుడు వచ్చేటువంటి రియాక్షన్స్ ఎలా ఉంటాయి? ఇందులో కూడా అమ్మేనా? ఈసారి ఎవరికి అమ్మను అవుతున్నాను, ఎంతమంది నాకు పిల్లలు, ఏ హీరోకి అవుతున్నాను, ఇలాంటివి ఉంటాయా?
చాలా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పిల్లలందరూ ఒక రామ్ చరణ్ అవ్వనండి, జూనియర్ ఎన్టీఆర్ అయినా, మనోజ్ అయినా, వీళ్ళందరూ, తరుణ్, వీళ్ళందరూ నేను చూసి పెరిగిన పిల్లలు కదా.
హ్మ్. యాహ్!
నా కళ్ళ ముందు చిన్న చిన్న పిల్లలు, అలాగే ఆడుకునే పిల్లలు, వాళ్ళ వాళ్ళ హీరో అయ్యారు. వాళ్ళకి తల్లి అయ్యేటప్పటికి వాళ్ళతో నేను జోక్ చెప్పేదాన్ని, మీరు పెరిగారా నేను పెరగలేదురా, నేను ఇలాగే ఉన్నాను రా.
<laughs> నా ఏజ్ అక్కడే ఆగిపోయింది.
వాళ్ళే పెరిగారు.
ఆ!
ఎందుకంటే నేను తల్లి అప్పుడే తల్లి అయ్యాను, తల్లి తల్లి అలాగే ఉన్నాను, కానీ వాళ్ళే పెరిగి అలాగే పెద్దవాళ్ళు అయ్యారు.
అలాగే ఉన్నారు. <laughs> అమ్మ అలాగే ఉంది. తర్వాత మెల్లిగా అమ్మమ్మ అయినప్పటికీ కూడా రియల్ లైఫ్‌లోను, రీల్ లైఫ్‌లోను అమ్మమ్మ అయినప్పటికి కూడా అమ్మగా మాత్రం
అమ్మమ్మ అయినా, అమ్మమ్మకి అమ్మమ్మ అయినా కూడా ఇలాగే ఉంటా. నా వయసు ఇరవై రెండే, ఎల్లదు అలాగే.
<laughs> ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఫార్టీ ప్లస్ ఇయర్స్ నుంచి మిమ్మల్ని చూస్తున్నాము. ఒరిజినల్ వయసెంత? అడగకూడదు మామూలుగా అయితే. <laughs>
చెప్పడంలో తప్పు లేదు. మా అమ్మ చెప్పుకునేవాళ్ళు, నీ వయసు తగ్గించుకుంటే నీకంటే అబద్ధం చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు అని.
హ్మ్. ఆ! ఓహ్!
ఒక వయసు వచ్చిన తర్వాత నేను ముప్పై అంటే నమ్ముతారా?
అస్సలు నమ్మం కదా!
నమ్మదు.
అవును.
నేను మన ఈ నా ఈ శరీరంకి వయసు అయ్యి ఉండొచ్చు, నా మనసు నా హృదయంకి ఇరవై రెండే, కానీ నా వయసుకి అరవై ఒకటి.
ఆ! హ్మ్.
నా శరీరానికి
ఓహ్! అవును.
దేవుడిచ్చిన శరీరం ఇది, ఇప్పుడు కాదు ఎప్పటికైనా వెళ్ళిపోయే కాలిపోయే శరీరంకి దీని మీద ఇంత ఆశ పెట్టుకున్న దానికి అరవై ఒకటి, ఇది ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో అది ఆయింది లెక్క.
<laughs> లేదు. చాలా చాలా మీరు చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి not only roles అనట్లేదు నేను. బోలెడంత మీరు చేసే బాధ్యతలు మీకున్నాయి కాబట్టి.
ఉన్నాయి నిజంగా.
ఆ! ఆశీర్వాదాలుంటాయి. అమ్మ ఆశీర్వాదం మీకుంటుంది. అలాగే ఉంటారు. అరవై ఒక్క ఏళ్ళు నేను యాక్చువల్‌గా వన్ ఇయర్ బ్యాక్ నేను సుధమ్మ గారిని చూసినప్పుడు చబ్బీ చబ్బీ ఇలా బుగ్గలతో ఉన్నారు. ఇప్పుడేంటి మొత్తం తగ్గిపోయి కొంచెం సన్నగా అయిపోయారు మీరు.
ఏమో మహేష్ బాబుతో, జూనియర్ ఎన్టీఆర్తో, ఎవరో ఇప్పుడు కొత్తగా వరుణ్ తేజ్ వీళ్ళందరితో హీరోయిన్గా చెయ్యొచ్చేమో, అనుష్క శెట్టి వీళ్ళందరూ చేయట్లా, నేను చేయొచ్చు.
<laughs> ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్
వాళ్ళకి అమ్మ మాత్రమే చేయాలా, వాళ్ళ పక్కన హీరోయిన్గా చేయొచ్చు కదా.
అవును కదా!
హైట్ కూడా సరిపోద్ది అనుకుంటా కదా.
<laughs> హైట్, ఆ కలర్. <laughs>
మెయిన్ ఏంటంటే ఈ జోక్స్ అపార్ట్, హెల్త్ కాన్షియస్ నాకు ఎక్కువ ఉంటుందమ్మా. మేము ప్యూర్ వెజిటేరియన్, కరెక్ట్గా టైంకి తింటాను.
హ్మ్. హ్మ్.
ఒక పదార్థం నచ్చిందంటే, నా బేసిక్ చెప్తున్నాను, ఏంటి ఇది ఒక అడ్వైస్ లాగా ఉందని అనుకోకండి, ఉన్న సీక్రెట్ని ఇప్పుడు బయట పెడతా.
ఓకే.
ఇది మీరు కూడా పాటించండి, ఎంత ఆరోగ్యంగా ఉంటారో చూసుకోండి. అప్పుడు లైక్స్ నాకు వస్తుంది, కవితకు రాదు, నాకు వస్తుంది.
<laughs>
మెయిన్ మన కాన్షియస్ ఎక్కడ ఉండాలంటే మన ఆరోగ్యం మీద ఉండాలి.
హ్మ్.
మనం కాళ్ళతోనే మనం నడుస్తున్నాం, మన చేత్తోనే మనం తింటున్నాం, మన ఊపిరి మనదే, మన కళ్ళుతోనే చూస్తున్నాం.
అవును. అవును.
అలా అన్నప్పుడు దేవుడు ఇచ్చిన కళ్ళుని మంచిగా చూసుకోకుండా,
హ్మ్.
మంచిగా ఉన్న చేతిని మంచిగా చూసుకోకుండా, నీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు నీ కాళ్ళని జాగ్రత్తగా చూసుకోకుండా ఉంటే బతికేంటి, పోయినా ఏంటి?
ఎఫెక్ట్ ఎవరికి పడుతుంది?
పెయిన్ ఎవరు అనుభవిస్తారు?
హ్మ్.
మనమే కదా. ఎదుటి వాళ్ళకి పెయిన్ ఇవ్వలేము కదా.
అవును.
ఆరోగ్యంగా ఉంటే ఇంకా పదేళ్ళు ఆశ ఎక్కువ ఉంటుంది, పదేళ్ళు బతకాలని ఉంటుంది. కానీ ఆరోగ్యంగా ఉంటే ఇంకా ఎక్కువ పని చేయొచ్చు.
అవును.
మీ మనసు సంతోషంగా ఉంటుంది, పక్కన ఉన్న వాళ్ళని సంతోషంగా పెట్టచ్చు, ఎప్పుడు మీరు సంతోషంగా ఉండగలుగుతారు.
ట్రూ.
కరెక్ట్ టైంకి తింటాను, ఏది వచ్చినా ఇక్కడ ఎక్కించుకోను.
హ్మ్.
పోతే పోనీ వచ్చింది, ఇవాళ వన్ ఇయర్ అయినా కూడా మీ I dream వాళ్ళకి ఇవ్వాలి, ఇంటర్వ్యూ చెయ్యాలని.
దొరికింది. సో ట్రూ అది నిజంగా.
ఇది డెస్టినీ రాసి ఉంటుంది.
అవును.
అది కూడా తిరుపతి స్వామివారి దర్శనం అయిన తర్వాత చెయ్యాలని ఆయన రాసిన తర్వాత నేను లెక్క మార్చి మార్చి రాస్తే కుదురుతుందా?
ఎన్నిసార్లు మేము చెన్నైకి వచ్చినా ఎందుకు ఇస్తారు అప్పుడు మీరు? ఇవ్వరు కదా! అన్నీ రాసి పెట్టే ఉంటాయి. కాకుంటే మీరన్ హ్మ్.
అలాగే నేను ఆరోగ్య దీంట్లో ఇది ఆరోగ్యం గురించి వచ్చింది కాబట్టి చెప్ప చెప్తున్నాను నేను.
ఆ!
ఇదంతా నేను ఆరోగ్యంగా ఉండడం వల్ల
సాధ్యం.
సాధ్యమవుతుంది, ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నాను. అవునా?
అవును.
టైంకి భోజనం చేస్తా. ఒక చిన్న పదార్థం నచ్చిందంటే అది పూర్తిగా అయ్యే వరకు తినేస్తాను, చాలా ఇష్టం తీరే వరకు తినేస్తాను.
హ్మ్. హ్మ్.
ఒక మైసూర్ పాకు ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక స్వీటు, స్వీట్ ఎక్కువ తింటాను కానీ ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాకు నచ్చింది ఒక రెండు పీస్ తినేస్తాను, మూడు పీస్ తినాలి, చాలు.
హ్మ్.
ఇంకా అది వచ్చిన తర్వాత వద్దు, ఇంకా దాని దగ్గరికి వెళ్ళకూడదు అన్నంత వరకు తినేస్తాను, మళ్ళీ దాని జోలికి వెళ్ళను.
వెగటొస్తోంది. హ్మ్.
అయిపోయింది కదా, తృప్తిగా తినేసావు కదా, ఇంకెందుకు అని నన్నే క్వశ్చన్ అడుగుతాను అనమాట.
అయిపోయింది.
అలాగే ఫుడ్ మాత్రమే కాదు, చాలా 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 వామ్ వాటర్ తాగుతూ ఉంటాను పీక్ సమ్మర్లో కూడా.
ఓహ్! ఆ!
చాలామంది నన్ను ఆర్టిస్ట్ మా కోస్టార్స్ అంటారు, అంత వేడిగా ఉంది, అంత వేడి నీళ్ళు ఎలా తాగుతావు అక్క అని. ఏమో చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు అయింది.
హ్మ్.
ఓ
వామ్ వాటర్ మనం బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించేస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది.
కరిగిస్తుంది అంట. హ్మ్.
అదే ఇందాక ఒక ఒక గోడ ఉంది, చిత్రం రాయాలంటే ఈ గోడ అన్న ఈ శరీరం బాగుంటేనే కదా చిత్రం రాయడానికి ఉండాలి, అందంగా ఉండాలి.
అవును, అది ఎంత స్వచ్ఛంగా కూడా ఉండాలి కదా, హ్మ్.
First love yourself. అప్పుడు మనం మన మీద ప్రేమ చూపించాలంటే మన అందంగా ఉండాలి, మన ఆరోగ్యంగా ఉంటే అందం బయటపడుతుంది. ఇది సీక్రెట్.
ఎన్ని లీటర్ల నీళ్లు తాగుతారు?
ఒక రోజుకి ఎలాగైనా ఫైవ్ టు సెవెన్ లీటర్స్ వరకు తాగేస్తారు.
అవునా?
ఒక షార్ట్కి వెళ్ళి వచ్చినాక మా వాళ్ళకి తెలుసు, మా స్టాఫ్ తెలుసు, ఒక షార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రెండు గ్లాస్ నీళ్ళు పెట్టేస్తారు, కంపల్సరీగా ఉంటుంది.
ఇప్పుడు రెడీగా ఉంచారు. హా.
ఆ ఫ్లాస్క్ అని లెక్క ఉంది, అది దానికి బాటిల్ బాటిల్ వెళ్తూనే ఉంటుంది.